దేవుని ప్రజలు గోడల నిర్మాణపు పనిని ఇక్కడ పంచుకున్నారు. మూడవ అధ్యాయంలో ప్రతి ఒక్క వ్యక్తి స్పష్టమైన నిబద్ధత కలిగిన వాడుగా ఉన్నాడు. అలాగే పోటీలు లేకుండా, వ్యక్తిగత ఎజెండాలు లేకుండా ఐక్యత కలిగి వారు పనిచేశారు. విభేదాలతో పాల్గొనలేదు, కానీ గొప్ప సేవ చేయడంలో ఒకరితో ఒకరు మనసు కలిసిన వారై దృష్టి పెట్టారు. విచిత్రం ఏమిటంటే ఈ నిర్మాణపు పనులలో మహిళలను కూడా దేవుడు చురుకుగా వాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. తమ సొంత ఇళ్ళ దగ్గర ఉన్న పేరుకుపోయిన చెత్తను సరిచేయడంలో, బాగు చేయడంలో విశేషమైన కృషి చేసినటువంటి పురుషులతో పాటు స్త్రీలను కూడా పేర్కొనడం అన్నది స్త్రీ జాతికి గర్వకారణం. సామూహిక పని సాధనలో ప్రతి ఒక్క వ్యక్తి తమ సామర్థ్యం మేరకు ఆ అంశం విషయంలో నిమగ్నమై ఉండాలని భావించారు. ఒకటే మనసుతో పనిచేశారు. పనులు ముందుకు పూర్తి చేసుకున్న వాళ్ళు ఆ తర్వాత వాళ్ళకి సహాయం చేయడానికి ప్రయత్నం చేశారు. అందరికీ దేవుడు ఒకటే మనసు కలగజేశాడు. నెహెమ్యాలో ఏ భారం ఉందో అదే భారాన్ని ప్రజల హృదయాల్లోనికి దేవుడు తీసుకెళ్ళాడు. కట్టడానికి మనం పూనుకుందాం, ఈ నిందను, శ్రమను, అవమానాన్ని తప్పించుకుందాం. మనకు కూడా ఒక భద్రతాయుతమైనటువంటి ప్రాకారపు గోడలు ఉండాలి. రండి, కట్టుటకు పూనుకుందాము, మరల కట్టుదామంటే ఎస్ మేము వస్తామన్నారు. అధ్యాయం యొక్క చివరి వచనంలో వారు పూనుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నెహెమ్యా ఒక్కడు చేయటం మూలంగా ఆనాటి ప్రాకారాలు నిర్మాణం కాలేదు. మీరు మూడవ అధ్యాయం అంతా చూస్తే చాలామంది ఆ గుమ్మాలు నిలబెట్టడం కోసం, పని చేయటం కోసం వారు ప్రయత్నం చేశారు. ఈరోజు ఆ విశేషమైన సంగతిని మీ ఎదురుకు తీసుకొస్తున్నారు. ప్రాకారపు గోడల నిర్మాణానికి పూనుకున్న వివిధ వర్గ ప్రజలు మనకు మూడవ అధ్యాయంలో కనిపిస్తారు.